హలో గైస్, అనదర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా దేవుడి పూజ చేసుకున్నానండి. వీడియో తీసిన లేరు, ఇంకా అలా తీస్తున్నాను అనమాట. వీడిమల దగ్గరికి వచ్చేసామండి. ఆ ఊరు జంక్షన్లోనే అవుతున్నాయి అన్నమాట. సో అక్కడికి వచ్చేసాము. వచ్చేసి కూర్చున్నాము. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మా మామయ్య పాప నాకు వీడియో తీయకని చెప్పేసి బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఇంకా అలాగ అక్కడ కూర్చొని ఉన్నామా. ఇంకా మా ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నారని నేను ఇక్కడ చేస్తున్నాయని చెప్పేసి ఇక్కడ నేను కూర్చున్నాను. తాతయ్యలు అక్కలు అందరూ ఆ బ్యాక్ సైడ్ కూర్చున్నారు. ఇంకా అలాగా మేమందరం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇక్కడ చూడండి, లోపల సాంగ్స్ వస్తుంటే మా మామయ్య వాళ్ళ కూతురు ఎలాగా క్లాప్స్ కొడుతుంది చూడండి, వీడియోలు పిచ్చుతాయి అలాగా. ఇంకా అలాగా ఇక్కడ నించొని ఉన్నాం లోనికి వెళ్ళడానికి. లోపలికి వచ్చేసాము. ఫస్ట్ మా మణికంఠకే ఇంక స్టార్ట్ అయిపోయి, ఇదిగోండి మా మణికంఠ వెంకటేష్ పేరు. ఇంకా విడిములు స్టార్ట్ అయ్యి ఆ సాంగ్ పెడుతుంది కానీ కాపీ రైట్స్ పడిపోతాయి అని చెప్పేసి ఇంకా నేను తీసేసాను అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఇడుములు అలా స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ మణికంఠ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంక మణికంఠకి అలాగ విడిములు వేస్తున్నారు అనమాట. మేము బియ్యం బియ్యం అవి తీసుకొని అక్కడ వేస్తాం అన్నమాట. ఒకటి ఒకరు తీసుకొని వస్తారు, అది దాంట్లో వేయాలి. ఒక్కొక్కరికి వేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ మణికంఠ, తర్వాత పెద్దమాయ స్వామి, తర్వాత చిన్నమాయ స్వామి, ముగ్గురు లైన్గా అయ్యాయి. ఈ మణికంఠకి అయిపోయాయన్నమాట ఇడుములు. సో అలా తిప్పేసి తీసుకెళ్ళిపోతారు అన్నమాట. ఇప్పుడు పెద్దమాయ స్వామికి నెయ్యి ఇలా ఏవేవో వేయిస్తారండి. వేయించేసి మనతో బియ్యం డబ్బులు వేయించేసి వాటిని ఇడుములుగా కడతారు. కట్టేసి మూడు సార్లు తిప్పేసి అక్కడ పక్కన పెడతారన్నమాట. ఇడుములు బయటికి తీసుకురాకూడదు, ఇడుముల్లోనే ఉంచుతారన్నమాట. ఇడుముళ్ళు అవుతున్నాయి. ఇంకా అలా పెద్దమాయికి పెద్దమాయి అయిపోయి ఇంకా చిన్నమాయ చిన్నమాయ స్వామి కూర్చున్నారు. చిన్న చిన్నమాయ స్వామికి ఇంకా స్టార్ట్ అయ్యాయి. ముగ్గురికి లైన్గానండి. బ్యాక్ సైడ్ ఇంకా అన్నయ్య అన్నయ్య కూడా మాకు తెలిసిన వ్యక్తే, అన్నయ్య కూడా తర్వాత నెక్స్ట్ ఇంకా అలా మాయకు అవుతున్నాయి చిన్నమాయ స్వామికి. చిన్నమాయ స్వామికి అయిన వెంటనే అన్నయ్యకి అయ్యమాట. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అనండి. అయిపోయిన వెంటనే వాళ్ళ మేమందరం బయటకు వెళ్ళిపోయి మా తర్వాత స్వామిలు బయటకు వచ్చేసారు. ఇదిగోండి మేమందరం బయటకు వచ్చేస్తున్నాం అన్నమాట. ఏ వీడియోలో కూడా అక్కడక్కడ కనిపిస్తానండి, ఎందుకంటే వీడియో మొత్తం నేనే తీసుకున్నాను కనుక. ఇదిగోండి మా చిన్నక్క, మా అమ్మ దండలు కొంటుందన్నమాట ఇక్కడ స్వామిలకి వేయడానికి. ఇదిగోండి మా స్వామి రాగానే జయశ్రీ మెడలో కూడా పువ్వుల దండ వేసేసారన్నమాట. మళ్ళీ తీసేశారు. మణికంఠకి పువ్వుల దండలు వేద్దామంటే వేయించుకోలేదు అస్సలు, గోల గోల చేసేసారు. ఇంకా మా మామయ్యలు ఇద్దరికి వేసేసి చెప్పాను కదండి, అన్నయ్య అన్నయ్య బయటికి రాగానే అన్నయ్యకి కూడా వేసాము. కాళ్ళకి దండం పెట్టేసుకొని ఇంకా పెడితే మంచిదంట అలా పెట్టాము. ఇదిగోండి మణికంఠ తీసేస్తారు, మేము వేస్తుంటే చిరాకు పెట్టేస్తారు. ఇంకా మా చక్రి అందరం వేస్తుంటే చిరాకు పెట్టేసి ఇక్కడ నేను దండం పెడుతున్నాను కాలుకి. ఇంకా మా మా స్వామిలు ఇద్దరికి పెట్టాను. మనకంటే పెట్టకూడదంటే మనకంటే చిన్న ఏజ్ వాళ్ళకి. ఇంకా చూడండి మనకంటే అలాగా చేస్తారు. ఇంకా మాయస్వామి ఇంకా చిన్న అన్నయ్యకి వేయండి వెళ్ళి చెప్పేసి అనేసి అన్నారు. అమ్మ నేను వెళ్ళాము. ఇదిగోండి అన్నయ్య దగ్గరికి వచ్చాము. అన్నయ్య దగ్గరికి వచ్చి వేసాము. అమ్మ పెద్దయ్య కాబట్టి అలా పెట్టేసింది, నేను చిన్నదాన్ని కనుక కాలుకి దండం పెట్టాను. ఇంకా ఫ్యామిలీ ఫోటో గురించి ఇక్కడ నించున్నమాట. ఇలా ఫొటోస్ తీసుకున్నాం. ముందు మొబైల్లో తీసుకుని తర్వాత కెమెరాతో తీయించాము. ఇక్కడ చిన్నమాయ స్వామి వాళ్ళ ఫ్యామిలీ, పెద్దమాయ స్వామి అందరూ తీసుకున్నారు. ఇక్కడ గ్రూప్ ఫోటో అమ్మ మాయలిద్దరూ అండ్ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా తీసుకున్నారన్నమాట. అండ్ ఇక్కడ అంతా అయిపోయింది. ఇంకా అలా నించొని ఉన్నాం. మాయతో పనిచేసే వాళ్ళు వచ్చారన్నమాట. వాళ్ళతో కూడా ఫొటోస్ అవి తీసుకుని జోక్స్ అవి వేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ నేను మా అశ్విని ఫొటోస్ తీసుకుందామని నించున్నాము. మా ఇద్దరం కూడా కెమెరాతో ఒక పిక్ తీసుకున్నాము. అంతా అయిపోయాక మణికంఠతో కొంతసేపు ఆడాము. మణికంఠ వాళ్ళ చెల్లిని నించుని పెడితే అస్సలు నించోలేదు, గోల గోల చేశారు. వాళ్ళిద్దరిని కూడా నించుని పెట్టి ఒక ఫోటో తీయించాము. అన్నీ అయిపోయి అలా మాట్లాడుతాం. మధ్యాహ్నం ఏంటి ఫుడ్ తీసుకురావాలి అన్నీ అలా మాట్లాడుతున్నారు అన్నమాట. ఇంకా మేము అలా నించొని ఉన్నాం మా పక్కన. ఇంకా అదంతా అయిపోయాక ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపోదామని చెప్పేసి చెప్తుంటే స్వామిలు ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి అన్నారు అనేసి చెప్పేసి అక్కడ కూర్చున్నమాట అందరం. ఇదిగోండి మా పెద్దక్క వాళ్ళ పాప, మా చిన్నక్క, మా అమ్మ హాయ్ చెప్తుంది. యాక్చువల్లీ వాళ్ళకి వీడియో పెడతానని తెలియదు, అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా తీసాము. వాళ్ళందరినీ బైక్ మీద చక్రీ డ్రాప్ చేస్తున్నారు, మేము నడుచుకొని వెళ్తున్నాం అన్నమాట. అలాగ ఒక క్లిప్ తీయమంటే అలా తీసింది మా అశ్విని. ఇదిగోండి మేము తీసుకున్న ఆ రోజు పిక్స్ బాగున్నాయి కదా. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మేము ఏమేమి చేసాం అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇంటికి వచ్చేసాక మా జయశ్రీ అలాగ ఆడుతుంది. అది చిరతలు కడతారు కదండి, అది చెప్తుందన్నమాట, కోలాటం అలాగ ఆడుతాం అనేసి చెప్పేసి. తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసుకుని అలాగా మా జయశ్రీతో ఆడాను. ఇంకా అలాగ ఆడుకుంటూ ఉన్నాం మా ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుని అలాగే. Thank you for watching. Bye bye.